జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ మూడు విభాగము డెబ్భై మూడు సుందరాకాండ శ్రీమద్ రామాయణంలో ఈ సంఘటన చాలా చాలా ఉత్తమమైన సంఘటన సీతమ్మ వారు చెప్తున్నారు ఆంజనేయ స్వామి వారికి. అందరం విందాం, చాలా బాగుంటుంది. హనుమ ఇక లంక నుంచి బయలుదేరుతున్నారు. అప్పుడు అతను మాత సీతకు ఇలా ప్రార్థిస్తున్నాడు. మాత సీతమ్మవారు, ఒక ప్రార్థన. నేను నిన్ను కలిసి నేను తిరిగి వెళ్తున్నాను. నేను చెప్తే శ్రీరాముల వారు నా మాట తప్పక విశ్వసిస్తారు. నేను మాతను సీతను చూశాను, లంకలో క్షేమంగా ఉన్నారు అని చెప్తాను, ఆయన నమ్ముతారు. కానీ నీ నుంచి ఏమైనా ఆనవాలుగా ఏదైనా ఇస్తే తీసుకుని వెళ్తాను తల్లి, అది ప్రభువుకిస్తే చాలా సంతోషిస్తారు కదా. అలాగనే ఒకవేళ ఇవ్వడానికి ఆనవాలు ఏమి లేకపోతే ప్రభువు శ్రీరాముల వారికి నీకు తెలిసినటువంటి ఒక రహస్య సంఘటన ఏదైనా ఉంటే అదైనా చెప్పు తల్లి. ఆ కథను నేను రాముల వారికి విన్నవిస్తాను. రాముల వారు దాన్ని వింటే ఈ మరింత బాగా మరింత బాగా అతను సంతోషిస్తూ నన్ను నమ్ముతాడు. నన్ను నమ్ముతాడు కాదనను, కానీ నువ్వు ఇచ్చిన ఆనవాళ్ళు అవి ఉంటే ఇంకా బాగుంటాయి కదా తల్లి అంటాడు హనుమ. అలా హనుమ అనేసరికి మాత సీత చాలా సంతోషించిన వారై, పుత్ర హనుమ, తప్పక ఆనవాలు ఇత్తును. అలాగనే శ్రీరాముల వారికి నాకు తెలిసిన ఒక రహస్య సంఘటన కూడా నేను నీకు వివరిస్తాను. అది చెప్తే నా పతి చాలా సంతోషిస్తారు. ఈ సంఘటన నా పతిదేవుడు రాముల వారికి నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. నా పైన ఎంత ప్రేమ రాముల వారికి ఉన్నదో ఈ సంఘటన చెప్తే నీకు తెలుస్తుంది. మహాత్ముడు శ్రీరాముడు ఎంతటి శక్తివంతుడో కూడా ఈ సంఘటన వింటే అర్థమవుతుంది. ఒక్కసారి విన్నాయినా చెప్తాను అంటూ సీతమ్మ వారు సంతోషంగా చెప్తున్నారు. హనుమ, మేము దండకారణ్యంలో ఉన్నప్పుడు చిత్రకూట పర్వతానికి ఈశాన్య భాగమున ఒక పర్వతం ఉన్నది. అది చిన్న పర్వతమే, కానీ ఆ పర్వతము నిండా మంచి వృక్షములు, మంచి ఫలాలు, మంచి వేళ్ళు, దుంపలు సమృద్ధిగా ఉంటాయి అక్కడ. ఆ పర్వతంలో చిన్నపాటి సెలయేర్లు పారుతూ ఉంటాయి. మందాకి నదికి దగ్గరలో ఉన్నది. అక్కడ గల సిద్ధాశ్రమంలో నేను నా పతి విహరిస్తుండగా జరిగిన సంఘటన ఇది. మా ఇద్దరము ఆ పర్వత సానువులలో ఆ చెలయేర్ల పక్క నుంచి అలా చాలా సమయం విహరించి విహరించి అలసిపోయాం. ఆ కొండపైకి వెళ్ళి అక్కడ ఒక స్థలంలో, అంటే ఆ సిద్ధాశ్రమంలో మా ఇద్దరము అలసిపోయినందువల్ల విశ్రమానికి కూర్చున్నాం. అప్పుడు నా పతి ఒడిలో నేను ఒక క్షణం నిద్రపోయాను. అప్పుడు ఒక దుష్ట వాయసము అక్కడికి వచ్చింది. ఆ దుష్ట వాయసము రాక్షస ప్రవృత్తితో ఉన్నది. ఆ దుష్ట వాయసము నా శరీరమును, నా కండరాలను దొండపండు అనుకుని భ్రమించినదేమో మరి నా స్తనములపై తన బలమైన ముక్కుతో ఘాటు పెట్టింది. రక్తం వచ్చింది నాకు. నేను ఒక చిన్నపాటి మట్టి బెల్లను ఇసిరి ఆ కాకమును, అంటే కాకి, ఆ వాయసాన్ని నేను దూరంగా ప్రాలగొట్టాను. పారద్రోలినా కూడా ఆ వాయసం మరలా అక్కడక్కడే తచ్చాడుతూ తిరుగుతూ ఉన్నది. కొంతసేపటి తరువాత నా పతి శ్రీరాముడు నా ఒడిలో తలపెట్టి నిద్రపోతున్నారు. అప్పుడు నేను మేల్కొని ఉన్నాను. అప్పుడు మరలా ఈ దుష్ట వాయసము అఘాయిత్యము చేయడానికి నా పైకి వచ్చి నా స్తనములను బలంగా కురికివేసింది. నా స్తనముల గుండా రక్తము కిందకి జాలువారుతూ ఉన్నది. నేను సహిస్తున్నాను, ఎందుకంటే నా పతిదేవుడు నా ఒడిలో నిద్రపోతున్నాడు. నేను కదిలినా మెదిలినా నా పతిదేవుని యొక్క నిద్రకు ఆటంకం వచ్చునని నేను అలా ఆ బాధను భరిస్తున్నాను. ఆ వాయసము ఇంద్రపుత్రుడు ఒక దుష్ట కాకముగా వచ్చి ఈ పని చేశాడని నాకు తర్వాత తెలిసింది. అయితే నా స్తనముల గుండా ఆ కాకము చేసినటువంటి గాయము వల్ల రక్తము బొట్లు బొట్లుగా కిందకి జారి నా పతిదేవునికి తగిలి ఆ వెచ్చని నెత్తురు వల్ల నా పతిదేవుడు మేల్కొన్నారు. నా పతిదేవుడు శ్రీరాముడు లేచి చూసి నా యొక్క ఈ దీనావస్థను చూసి చాలా చాలా బాధపడి కోపోద్దీపితుడై, ఎవడు ఈ దుష్ట రాక్షసుడు, ఎవడు చేశాడు ఈ పని, ఎవడికింత ధైర్యము, శ్రీరాముని పత్ని సీతాదేవిని ఇలా గాయపరుచువాడెవడు, విస్తృతమైనటువంటి పడగలు విప్పి ఉన్న సర్పముతో సమానమైనటువంటి నా సీత, ఆ సీతకు గాయపరిచిన దుష్ట రాక్షసుడు ఎవడు, వాడిని నేను తప్పగా శిక్షింతును అని గట్టిగా నా పతిదేవుడు కేకలు వేశారు. ఆ పక్క అటు ఇటు నా పతిదేవుడు చూడగా ఆ దగ్గరలో నోటికి రక్తంతో, కాళ్ళ గోలకు రక్తంతో మాకు దగ్గరలో ఒక వాయసం కనిపించింది. ఆ వాయసమే నేను ఇంతకుముందు చూసి మట్టి బెడ్డతో కొట్టి పంపినటువంటి పాయసము. అది వెళ్ళలేదు, అక్కడే ఉన్నది. ఆ కాకి ఇంద్రుని కుమారుడు. ఆ కాకము మహావేగముగా ఎగరగల పక్షి అట. తప్పు చేసిన వలె, తప్పు చేసిన వాడి వలె ఆ వాయసము అక్కడ తచ్చాడుతూ దాక్కుంటుంది. అయినను నా పతి శ్రీరాముడు ఆ కాకమును చూశాడు. ఆమె నోరు కాలు నిండా రక్తం ఉండటం కూడా చూశాడు. ఆ వాయసాన్ని తప్పక శిక్షిస్తాను, నా సీతకు ఇంత గాయం చేసిన వాడిని నేను విడిచిపెడతానా అని శ్రీరాముల వారు కోపంతో ఆ అతను కూర్చున్న ఆయాస వాస ఆసనం పక్కన ఒక దర్భను పీకి ఆ దర్గపై ఆ దర్భపై బ్రహ్మాస్త్రాన్ని మంత్రించి ఆ కాకం పైకి వదిలారు. ఈ బ్రహ్మాస్త్రము మహా అగ్నులు విరజిమ్ముతూ చాలా శక్తివంతంగా భయంకరంగా ఆ వాయసం వెనకబడి వెళ్తుంది. ఈ బ్రహ్మాస్త్రాన్ని, ఈ ఇషికాస్త్రాన్ని తప్పించుకోవడానికి ఆ కాకము చాలా చాలా బాధలు పడి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తుంది. ఆ కాకము నా పతి విడిచిపెట్టినటువంటి బ్రహ్మాస్త్రాన్ని తప్పించుకోవడం కోసమని సర్వలోకాలు తిరిగింది. ఇంద్రుని కొడుకు గనుక ఇంద్రుడు కానీ ఇతర ఏ దేవత కానీ శ్రీరాముని యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఆపడానికి శక్తి లేక ఎవరు ముందుకు రాలేదు. వారి అందరి యొక్క సూచనల మేరకు మరలా ఈ దుష్ట వాయసము, ఈ కాకి ఇంద్రపుత్రుడు మరలా తిరిగి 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 శ్రీరాముని పాదాల చెంతకు చేరాడు. మహాత్మా శ్రీరామ, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని మూడు సార్లు అన్నాడు. మీరు విడిచిపెట్టినటువంటి ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇంకెవరూ ఆపలేము, శ్రీరాముడే దీనిని ఆపాలి అని చెప్పారు మహాప్రభు. నా ప్రాణములు కాపాడు, రక్షించు, శరణు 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 అన్నాడు. అనేసరికి శ్రీరామునికి ఉన్న దీక్ష ఏమిటి? సత్యవ్రతము.
శరణన్న వారిని కాపాడుట, ఏకపత్ని వ్రతము, పితృభక్తి, ఇలాంటి ధర్మగుణాలతో నిండినవాడు శ్రీరామ ప్రభువు. సంపదగిన వాడైనటువంటి ఆ కాకాసురుడు కూడా శ్రీరాముని ప్రార్థించడం వల్ల ఆ శ్రీరాముడు అతనికి క్షమాభిక్ష ఇస్తూ, సరే వాయసమా, నీవు చేసినది దుష్టపని, నువ్వు శిక్షార్హుడివే, నిన్ను నేను తప్పక శిక్షించవలసిందే, కానీ నీవు నన్ను శరణు వేడావు గనుక నిన్ను కాపాడేదను. కానీ నేను విడిచిన బ్రహ్మాస్త్రము అత్యంత శక్తివంతమైనది గనుక దానిని ఊరకనే ఉపసంహరించుట కుదరదు. గనుక నీ యొక్క శరీరంలోని ఏదో ఒక భాగాన్ని దానికి నీవు సమర్పించాలి. అప్పుడు నేను ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరిస్తాను. ఏం చేయమంటావో చెప్పు కాకమా అంటాడు రాముల వారు. ఆ కాకాసురుడు, ఆ ఇంద్రుని పుత్రుడు కాకి తప్పు తెలుసుకున్నవాడై, మహాప్రభు నేను తప్పు చేశాను, నేను శిక్షకు అర్హుడనే, కనుక నా యొక్క కుడి కన్నును నీ బ్రహ్మాస్త్రంతో తీసివేయి అని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీరాముడు ఆ బ్రహ్మాస్త్రానికి తగు సూచనలు ఇచ్చాడు. అప్పుడు ఆ బ్రహ్మాస్త్రం ఆ కాకాసురుడిని దక్షిణాస్త్రాన్ని, దక్షిణ కన్ను అంటే కుడి కన్ను, దక్షిణనయనాన్ని సంహరించేస్తుంది. అప్పుడు ఆ కాకాసురుడు దక్షిణ నయనం పోయి ప్రాణాలతో మిగిలి శ్రీరామునితో రక్షింపబడ్డాడు. అంత దుష్ట వాయసాన్ని ఆ విధంగా శిక్షించాడు నా పతి రాముడు. నా పతి రామునికి తెలియని అస్త్రశస్త్రములు ఇంకెక్కడా లేవు హనుమ, అంత గొప్పవాడు మా పతి శ్రీరాముడు. కనుక అతను నేను లేక ఒక్క క్షణము కూడా ఉండలేదు. గనుక అంతటి మహావీరుడు ధర్మజ్ఞుడు నన్ను రక్షణ చేయగా ఎందుకుంటాడు? తప్పక తక్షణం రక్షణ చేయును. నా సమాచారము నువ్వు చెప్పు. మా ఇద్దరిని కలిపే బాధ్యత నీవే. నాకు నువ్వు పుత్ర సముడువు. నా పతి రాముడు ఎంత బలవంతుడో దాదాపు అంత బలవంతుడే నా మరిది, నా పుత్రుడు సమానుడైనటువంటి లక్ష్మణస్వామి వారు కూడా. నా పతికి తెలిసిన అన్ని అస్త్రశస్త్రములు కూడా నా మరిదికి తెలుసు. వారిద్దరూ కలిసి యుద్ధంకొస్తే ఈ లంక కొన్ని క్షణాలలో బూడిదవుతుంది. నన్ను తప్పక రక్షిస్తాడు నా పతి రాముడు. నా సమాచారాన్ని చెప్పు అని వినయంగా ప్రేమతో కుమారుడికి ఎలా చెబుతుందో తల్లి అలా చెప్పింది మాత సీత హనుమకు.
అప్పుడు మాత హనుమకు తన కొంగు కట్టి ఉన్నటువంటి చూడామణి అనే ఆభరణాన్ని తీసి హనుమకిస్తూ, నాయనా హనుమ, ఈ చూడామణిని నా పతి శ్రీరాములు వారికి అందజేయి, ఆయన చాలా సంతోషిస్తారు. పుత్ర, ఎలాగైనా సరే నీవు నా పతిని నన్ను ఆనందంగా చేరుకునే విధంగా చెయ్యి. నీవు నా మరిది లక్ష్మణస్వామి, అలాగే మీ ప్రభువు సుగ్రీవుల వారు సర్వ వానర భల్లూక సైన్యాలతో త్వరగా వచ్చి రెండు మాసములలోగా ఈ దుష్ట రావణుడిని అతని పరివారాన్ని సంహరించాలి. నన్ను సగౌరవంగా నా పతి శ్రీరాముడు తీసుకెళ్ళాలి. దానికి నీదే బాధ్యత, నిన్నే నేను కోరుతున్నాను అంటే, తల్లి మాతా సీత, తప్పక నీవు అనతి కాలంలోనే నా ప్రభు నీ పతిదేవుడు శ్రీరాముల్ని గౌరవంగా చేరుకుంటావు. నీవు ప్రభు రాముల వారు సర్వసుఖాలు త్వరలోనే అనుభవిస్తారు. ఇది తథ్యము, నేను నీ పుత్రునిగా చెప్తున్నాను మాత అంటూ రాముల వారి గురించి ఒక పెద్ద హామీ ఇచ్చేశాడు హనుమ. సంతోషించింది మాత సీత. అలాగే నాయన, సంతోషంగా వెళ్ళిరా అంటూ సీతమ్మవారు హనుమకు చెప్పింది. జై శ్రీమన్నారాయణ.